మీకు డాగుణింతంతో పదాలు కూడా వచ్చేసాయి కదా. ఈరోజే గుణింతంతో పదాలు నేర్చుకోవాలి మనం. దాగుణింతం. దాగుణింతం రాసేసుకుందామా మరి? దాగుణింతం రాసేసుకుని దాగుణింతంతో పదాలు నేర్చేసుకుందాం. ముందుగా ద గుణింతముతో పదాలు. ఓకేనా? చూద్దామా? దాగుణింతం రాసుకుందామా? ద, దకు దీర్ఘమిస్తే దా, దగ్గుడిస్తే the, the, దు, దు, దృ, దృ, they, they, దై, దో, దో, దౌ, దం, దహ. ఇది దాగుణింతం తెలుసు కదా మనకి. ఇప్పుడు దాగుణింతంతో పదాలు చూద్దాం. ద వ నాకు సున్నా పెడితే నం, దవనం. ద మ నాకు సున్నా పెడితే నం, దమనం. ద క్ష గుడిస్తే క్షి, క్ష గుణింతం గుర్తుంది కదా. ణ అణ, దక్షిణ. దకు దీర్ఘమిస్తే దా, డగుడిస్తే డి, దాడి. దా వ లాకి సున్నా పెడితే లం, దావలం. దాకి దీర్ఘమిస్తే దా, మకోత్వమిస్తే మో, ద ర్, దామోదర్.
ద గుడిస్తే the, స దిశ. ద గుడిస్తే the, నా మా కొమ్మిస్తే ము, దినము. ద గుడిస్తే the, వాకు దీర్ఘమిస్తే వా, నా కొమ్మిస్తే ను, దివాను. దగ్గుడి దీర్ఘమిస్తే the, రా, రాకి ఘ ఒత్తిస్తే ఘ, ర్ఘ ర్ఘ, రాకి ఘ ఒత్తిస్తే ర్ఘ, ర్ఘకి సున్నా పెడితే ర్ఘం, దీర్ఘం. దగ్గుడి దీర్ఘమిస్తే the, నా, నాకి సున్నా పెడితే నం, దీనం. దగ్గుడి దీర్ఘమిస్తే the, నా, రా కొమ్మిస్తే రు, దీనారు. The కొమ్మిస్తే దు, మా కొమ్మిస్తే ము, మూకి మావత్తిస్తే ము, ము, దుమ్ము. ద కొమ్మిస్తే దు, రా కొమ్మిస్తే రు, స కొమ్మిస్తే సు, దురుసు. ద కొమ్మిస్తే దు, బకు దీర్ఘమిస్తే బా, రాకు దీర్ఘమిస్తే రా, దుబారా. దగ్గుడి దీర్ఘమిస్తే దు, లా, లాకి సున్నా పెడితే లం, దూలం. ద కొమ్ము దీర్ఘమిస్తే దూ, క కొమ్ము దీర్ఘమిస్తే క కొమ్మిస్తే కు, డ కొమ్మిస్తే do, దూకుడు. ద కొమ్ము దీర్ఘమిస్తే దూ, ర, రాకి సున్నా పెడితే రం, దూరం.
దా గుణింతమే. నెక్స్ట్ ధా గుణింతం. మనం ఒత్తు గుణింతాలు చెప్పట్లేదు కనుక ధాతో కొన్ని పదాలు రాస్తాను, ఓకేనా? దా ధ కింద ఒత్తు పెట్టి కొన్ని పదాలు వీటిల్లో రాస్తాను. ఒక్కసారి మీరు తప్పుగా అనుకోవద్దు, దాలో ధా కలిపాను అనుకోవద్దు, ధా అని చెప్పే రాస్తున్నాను. ధాకి రుత్వమిస్తే ధృ, వాకి కొమ్మిస్తే వు, డా కొమ్మిస్తే డు. ధ్రువుడు, ధ్రువ అంటాం కదా, ధ్రువుడు. ధాకి రుత్వమిస్తే ధృ, త రకు దీర్ఘమిస్తే రా, ష కొమ్మిస్తే షు, షుకి టావత్తిస్తే స్టు, షుకి టావత్తిస్తే స్టు, స్టూకి రావత్తిస్తే స్ట్రు, షూకి టావత్తిస్తే స్టు, స్టూకి రావత్తిస్తే స్ట్రు, డా కొమ్మిస్తే డు. ధృతరాష్ట్రుడు, ధృతరాష్ట్రుడు. దాకెత్వమిస్తే దే, బా, బాకి బావత్తిస్తే బ, దెబ్బ. దకేత్వమిస్తే దే, మా కొమ్మిస్తే ము, డా కొమ్మిస్తే డు, దేముడు. దకేత్వమిస్తే దే, సాకి సున్నా పెడితే సం, దేశం. దకేత్వమిస్తే దే, వ త, దేవత, దేవత. దకైత్వమిస్తే దై, వా గుడిస్తే వి, కాకి సున్నా పెడితే కం, దైవికం. దకైత్వమిస్తే దై, నా గుడిస్తే ని, నీకి సున్నా పెడితే నిం, ద నాకి సున్నా పెడితే నం, దైనిందనం. దకొత్వమిస్తే దో, రా, సకు దీర్ఘమిస్తే సా, నా గుడిస్తే ని, దొరసాని.
దకొత్వమిస్తే దో, మకేత్వమిస్తే మే, మేకి మా ఒత్తిస్తే మే. మేనే ఒత్తి పలకాలంతే. మే. రకొమ్మిస్తే రు, దొమ్మేరు. దకొత్వమిస్తే రో దో, దకొత్వమిస్తే దో, ర త నాకి సున్నా పెడితే నం, దొరతనం. దకోత్వమిస్తే దో, పాగుడిస్తే పి, డాగుడిస్తే డి, దోపిడి. దకోత్వమిస్తే దో, చాగుడిస్తే చి, నా, దోచిన. దకోత్వమిస్తే దో, పాగుడిస్తే పి, నా, దోపిన. దకౌత్వమిస్తే దౌ, డకొమ్మిస్తే do, దౌడు. దకౌత్వమిస్తే దౌ, రకు దీర్ఘమిస్తే రా, రాకి భావత్తిస్తే ర్భా, ర్భా, దౌర్భా. గియాకి సున్నా పెడితే గియం, గియం. దకౌత్వమిస్తే దౌ, రాకు దీర్ఘమిస్తే రా, రాకి భావత్తిస్తే భా, గాకి యావత్తిస్తే గ్యా, గ్యాకి సున్నా పెడితే గియం, దౌర్భాగ్యం. దకి సున్నా పెడితే దం, దకు దీర్ఘమిస్తే దా, దందా. దకి సున్నా పెడితే దం డ, దండ. దకి సున్నా పెడితే దం డ న, దండన. దకి సున్నా పెడితే దం, డకు దీర్ఘమిస్తే డా, లా కొమ్మిస్తే లు, దండాలు.
దాకి సున్నా పెడితే దం, పా కొమ్మిస్తే పు, డా కొమ్మిస్తే డు, దంపుడు. ఇవి దాగుణింతంతో వచ్చిన పదాలు. ఇవన్నీ ఒకసారి చదువుకుందామా మళ్ళీ? దవనం, దమనం, దమనం, దక్షిణ, దక్షిణ, దాడి, దాడి, దావలం, దావలం, దామోదర్, దామోదర్, దిశ, దిశ, దినము, దినము, దివాను, దివాను, దీర్ఘం, ర్ఘం, దీర్ఘం. ఇది ఒత్తు ఘా ఒత్తు మాత్రమే రావాలి, గా ఒత్తు రాకూడదు, ఘా ఒత్తు పెట్టాలన్నమాట. దీనం, దీ నారు, దీనారు. దు ము, మా ఒత్తు వచ్చింది కదా, దుము అని పలకూడదు, ము ఇక్కడ వరకే. మా ఒత్తు పెట్టాం కనుక ము, దుమ్ము. దు రు సు, దురుసు. దు బా రా, దుబారా. దూలం, దూలం. దూకుడు, దూకుడు. దూరం, దూరం. ధ్రువుడు, ధ్రువుడు. ధృ త రా ష్ట్రు, టావత్తు రావత్తు రెండు ఉన్నాయి కదా, కాబట్టి ఇష్టు రావత్తు ఇస్తే ఇష్ట్రు డు, ధృతరాష్ట్రుడు. దే బ, బాకి బావత్తుంది కదా అందుకని బ, దెబ్బ. దేముడు, దేముడు. దేశం, దేశం. దేవత, దేవత. దైవికం, దైవికం. దై నిం ద నం, దైనిందనం. దొ ర సా ని, దొరసాని. దొ మే, మే మామూలు మే అయితే మే, మే కింద మావత్తు పెట్టాం కనుక మే రు, దొమ్మేరు. దొరతనం, దొరతనం. దో పి డి, దోపిడి. దో చి న, దోచిన. దో పి న, దోపిన. దౌడు, దౌడు. దౌ ర్భా, రాకి భావత్తు వచ్చింది కనుక ర్భా. గాకి యావత్తి వచ్చింది కనుక గియ, గ్యాకి సున్నా పెడితే గియం, దౌర్భాగ్యం.
దం దా దం దా, దం డ దం డ, దం డ న దండన, దం డాలు దండాలు, దంపుడు దంపుడు. ఇవి దాగుణింతం నుంచి వచ్చిన కొన్ని పదాలు. ఇంకా మీరు కొన్ని ఎన్నో పదాలు మీరు వాటి నుంచి కలెక్ట్ చేసి దాగుణింతం మొత్తం నుంచి దా నుంచి దహ వరకు ఎన్ని పదాలు వస్తాయో అన్ని పదాలు కలెక్ట్ చేసేసుకుని చక్కగా రాసేసుకుని ఎన్నో వందల పదాలు మీరు నేర్చేసుకోవచ్చు అనమాట.